Good morning friends. ఈ మధ్యన ఒక విచిత్రమైన కామెంట్ విన్నాను. అది ఏంటంటే, అసలు రాష్ట్రంలోనే లేని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేని ఒక వైఎస్ఆర్ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎవరో యాంకర్ శ్యామల అంట. ఆవిడ యాంకర్గానే అందరికీ తెలుసు, వైఎస్ఆర్ పార్టీలోనే ఆవిడెవరో తెలుసో లేదో తెలియదు. ఆవిడ గారు ఎప్పుడు హైదరాబాద్లోనే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ గురించి ఆవిడకి ఏమీ తెలీదు. ఆంధ్రప్రదేశ్లో ఆవిడ ఎప్పుడు కూడా కనిపించలేదు. హైదరాబాద్లో ఇంట్లోనే ఉండి ఇంటికే పరిమితమైన ఆ యాంకరు శ్యామల పవన్ కళ్యాణ్ గారు కనిపించడం లేదు, ఎక్కడైనా కనిపిస్తే నాకు చెప్పండి అని ఒక చిత్ర విచిత్రమైన కామెంట్ చేసింది. ఎక్కడో హైదరాబాద్లో ఇంటికే పరిమితమైన నీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా పర్యటిస్తూ రాష్ట్ర ప్రజల మధ్యన ఉండి ప్రజల సంక్షేమం కోసము ప్రజల మధ్యలో ఉండే పవన్ కళ్యాణ్ గారు నీకు ఎలా కనిపిస్తారు చెప్పండి. అసలు ప్రజల మధ్యలోకే రారు, ప్రజా సంక్షేమం గురించే ఆలోచించని మీకు ఆయన ఎలా కనిపిస్తారు? ఆయన మీకు కనిపించాలి అంటే శ్యామల, పవన్ కళ్యాణ్ గారు నీకు కనిపించాలి అంటే ప్రజల మధ్యలోకి రా, ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేయండి, అప్పుడు కనిపిస్తాడు నీకు ఆ ప్రజల మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఒక దేవుళ్ళ. ప్రజల మధ్యలోకి వస్తే మీకు కనిపిస్తాడు, కానీ ప్రజల మధ్యలోకి రారు మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మరి పవన్ కళ్యాణ్ మీకు ఎలా కనిపిస్తాడు? హలో శ్యామల గారు, మీరే ఈ మధ్యన ఆ టీవీ షోల్లోనూ టీవీల్లోనూ కనిపించడం లేదు. ఏం ఛానల్ వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవడం లేదా? మీకు అవకాశాలు ఇవ్వడం లేదా? అందుకే పాపము ఇంటికే పరిమితం అయిపోయి ఉన్నారు, ఇంట్లోనే ఉంటా అన్నారు. కానీ ఇంట్లోనే ఉంటే జరుగుబాటు కావాలి కదా, ఊరికే తిని కూర్చుంటే జరిగేది ఎట్లా? ఏదో ఒకటి ఆదాయం రావాలి కదా. ఈ మధ్యన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా మేము నిన్ను పట్టించుకోవడం లేదు, వాళ్ళ కార్యక్రమాలకు కూడా నిన్ను పిలిచడం లే, మళ్ళీ ఇల్లు జరగాల. అందుకే ఆ వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళని బతిమలాడి ఏదో ఆదాయం కావాలి కదా, దానికోసం వాళ్ళని బతిమలాడి ఏదో అడపాదడపా ఏదో ఒక ఇట్లా చేయాలని చెప్పేసి నీ నోటి దూలతో పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కామెంట్ వేశారు. ఇలాంటివి చేస్తేనే కదా నీకు కూడా ఆదాయం వచ్చేది. ఇప్పుడు టీవీ ఛానల్ వాళ్ళ నుంచి నీకు ఆదాయాలు రావడంలే, కనీసం ఈ పేటీఎం బ్యాచ్ నుంచి అయినా ఏదో ఆదాయ మార్గం చూసుకోవాలి కదా పాపము. నిన్ను కూడా, నీది కూడా తప్పేం లేదులే, నీకు ఆదాయం కావాలి కాబట్టి ఏదో నోటి దూలతో ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళ మీద ఏదో ఒకటి అంటే నీకు వాళ్ళు అంతో ఇంతో ముట్ట చెప్తారు.
కనీసము ఆ యోగా డే రోజైనా వైజాగ్ కన్నా వెళ్ళింటే అక్కడ నీకు పవన్ కళ్యాణ్ గారు కనిపించేవాళ్ళు యోగా చేస్తూ ధ్యానంలో ఉంటూ. కానీ అలాంటి మంచి కార్యక్రమాలకి మీరు ఎందుకు వెళ్తారు? మీకంతా శవాలు, శవ పంచాయతీలు, శవ రాజకీయాలే కదా కావాల్సిండేది. ధ్యానము, మానసిక ప్రశాంతత ఇచ్చే ఇలాంటి యోగా లాంటి కార్యక్రమాలు మీకు నచ్చవు. అందుకే అలాంటి మంచి కార్యక్రమాలకు మీరు వెళ్ళరు. మీవంతా శవ పంచాయతీలే కదా. మీకంతా కుళ్ళు కుట్రలతో కూడుకున్న కుస్థిత కుట్ర రాజకీయాలే మీకు కావాలి కదా. అవునా శ్యామల? ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.